శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు రక్షాబంధనం పండుగ శుభాకాంక్షలు. అనేక విశేషాంశాలతో కూడుకున్న సోమవారం శ్రావణ సోమవారం, రక్షాబంధనం, హయగ్రీవ జయంతి, జంధ్యాల పౌర్ణిమ, ఒకటా రెండా అనేకం ఈనాటి విశేషాంశాల సమాహారం. హయగ్రీవ జయంతి విద్య నేర్చుకునే నిమిత్తమై కొత్తగా ఏదైనా మంత్రాన్ని స్వీకరించాలి అనేటటువంటి వారు శ్రావణ పౌర్ణిమ నాడు గురువును పూజించి గురువు అనుమతితో గురువు ద్వారా నూతన మంత్రాన్ని దీక్షగా స్వీకరించి జపారంభం చేయాలి. వేదాన్ని అధ్యయనం చేసేటటువంటి వారు, వైదిక మార్గాన్ని అనుసరించేటటువంటి వారు యజ్ఞోపవీతాలను మార్చుకోవాలి. అలాగే శ్రావణ పౌర్ణిమ రక్షాబంధనం కనుక సోదరీ సోదరీమణులు వారి మధ్యన అనుబంధాన్ని పటిష్టం చేసే నిమిత్తమై ఆచారకాండ, సంప్రదాయ మార్గం, sanathana dharmam బోధించిన విధానంలో మహిళలు వారి సోదరులకు కుడి చేతికి రక్షగా రాఖీ బంధనం ధరింపజేసి వారి ఆశీర్వచనాన్ని పొందాలి. అయితే ఈ రక్షాబంధనం మగవారు కూడా మగవారికి ధరింపచేయవచ్చు. సోదరులు సోదరీమణులు సమస్త మానవ జాతి పరస్పరం పరి ఇరువురి మధ్యన కూడా మీకు నేను రక్ష అని రక్ష బోధించే నిమిత్తమే ఈ రక్షాబంధనం. ఇల్లాలు తన భర్తకు కూడా ధరింపజేయవచ్చు అనే వైదిక కథ తెలియజేస్తుంది. రాక్షసులపైన యుద్ధానికి వెళ్ళేటటువంటి ఇంద్రుడికి విజయం కలగాలి అనే సంకల్పంతో ఇంద్రుని అర్ధాంగి శచీదేవి తన భర్తకు రక్ష ధరింపజేస్తుంది. పాతాళంలో ఉండే బలిచక్రవర్తి భవనానికి కాపలాగా ఉన్న తన భర్తను తిరిగి వైకుంఠానికి తీసుకువెళ్లే నిమిత్తమై లక్ష్మీదేవి పాతాళం చేరి బలిచక్రవర్తికి రక్ష ధరింపజేసి వరం కోరుకొని తన భర్తను వైకుంఠానికి తీసుకువెళ్ళింది. ఒక జానపదుల కథ, అలాగే అలెగ్జాండర్ కథ, పురుషోత్తముడి కథ చారిత్రకంగా కూడా, పౌరాణికంగా కూడా, వైదికంగా కూడా ఈ రక్షాబంధనానికి సంబంధించిన పలు కథలను ఇలా మనకు తెలియజేస్తున్నాయి. మానవ జాతి ఒకరికి మరి ఒకరు రక్ష అని బోధించే నిమిత్తమే ఈ రక్షాబంధనం పండుగ. తెలుసుకున్నాం కనుక పాటించే ప్రయత్నం చేద్దాం. శ్రావణ మాసం సోమవారం శివారాధనకు ప్రత్యేకం, హయగ్రీవ జయంతి విద్యా దానానికి కూడా ప్రత్యేకం, మంత్ర బలం పెంచుకోవడానికి కూడా ప్రత్యేకం కనుక నూతన మంత్రాన్ని ప్రియంగా గురువు అనుగ్రహంతో స్వీకరించే ప్రయత్నం చేద్దాం.
సోమవారాలలో శివారాధనలో యజ్ఞోపవీతానికి సంబంధించి పాటించేటటువంటి నియమాలలో రెండవది అతి ముఖ్యమైనది భస్మాన్ని ధరించడం. యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడం, యజ్ఞోపవీతానికి సంబంధించిన జంధ్యాల పౌర్ణిమ అన్న పేరిట కూడా మనం గమనిస్తూ ఉండగా, శివుడు తన అర్ధాంగి పార్వతీదేవితో కలిసి గణపతికి ఉపనయనం చేసి యజ్ఞోపవీతం అలంకరింపజేయబోతూ ఉంటే మూషికుడు ఆ యజ్ఞోపవీతాన్ని ముక్కలు ముక్కలుగా చేయగా ఆశ్లేష నక్షత్రాన్ని స్వీకరించి యజ్ఞోపవీతంగా మార్చిన కథ మనం ముద్గల పురాణంలో, గణేష పురాణంలో చదువుకున్నాం. యజ్ఞోపవీతం జంధ్యాల పౌర్ణిమ. ఎవరికి వారు వారి కాలి బొటనవేలు కుడికాలి బొటనవేలుతో ప్రమాణంగా చేసుకొని శిరస్సు శిఖ అంతవరకు పెట్టుకున్నట్లయితే, చూసినట్లయితే తొంభై ఆరు బెత్తల ప్రమాణంగా ఉండే దారం ఈ కుడి చేతికి ఉండే నాలుగు వేళ్ల చుట్టూ ఇలా తొంభై ఆరు సార్లు దారం చుట్టి ఆ దారాన్ని కొలుచుకున్నట్లయితే ఎవరికి వారికి కుడికాలి బొటన వేలు నుంచి శిరస్సు వరకు ఉండే ప్రమాణం ఎత్తు అంతే ఉంటుంది. ఈ నాలుగు వేళ్ల మందం తొంభై ఆరు సార్లు దారం చుట్టాలి. ఈ తొంభై ఆరు సార్లు చుట్టిన దారాన్ని మూడు సార్లుగా మార్చుకొని ఆ మూడు సార్లుగా మారిన దారాన్ని మెలిపెట్టి మళ్ళీ మూడు సార్లుగా పెట్టుకుంటే, మలుచుకుంటే అది యజ్ఞోపవీతం అవుతుంది. సృష్టి స్థితి లయాలకు, సత్వ రజస్తమో గుణాలకు, బ్రహ్మ విష్ణువు మహేశ్వరులకు, ఋగ్యజుస్సామాలకు, అథర్వణాలకు కలుపుకున్నట్లుగా త్రయి అన్న పేరిట ఉండే విద్యకు ప్రీతికరంగా విద్యను బోధించే రూపితమై యజ్ఞోపవీతాన్ని వేదం ఎంతో విశేషంగా అభివర్ణించేది. ఉపవీయ దక్షిణం బాహుముద్ధరతేవ ధత్తే సవ్యమితి యజ్ఞోపవీతమేతదేవ విపరీతం ప్రాచీన వీతగుం సంవీతం మానుషం. శాస్త్రబద్ధ ప్రమాణంతో యజ్ఞోపవీతాన్ని ధరించే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరొక్కమారు ప్రియమైన ప్రేక్షకులకు రక్షాబంధనం పండుగ శుభాకాంక్షలతో శుభమస్తు. శ్రీరామ జయం.